కొబ్బరి పంటకు నాణ్యమైన కాయలు దిగుబడికి పెట్టింది పేరు ఇందుకూరుపేట అని జిల్లా అగ్రికల్చర్ డైరెక్టర్ అనురాధ తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట కమిటీ హాల్లో కొబ్బరి పంటలకు నల్లముట్టె, పురుగు, వివిధ రకాల కీటకాలు తదితర అంశాలపై ఆమె రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రైతులతో మాట్లాడుతూ కొబ్బరి చెట్లను ఆశించే ప్రధాన పురుగులు నల్లముట్టె అని తెలిపారు. ఈ పురుగుల వల్ల ఆకులపై ఎండిన మచ్చలు ఏర్పడి పురుగు తీవ్రత పెరిగే అవకాశముందన్నారు. ఆ మచ్చలన్నీ కలిసిపోయి ఆకు మొత్తం ఎండిపోయినట్లు కనిపిస్తుందని చెప్పారు. ఆ విధంగా చెట్లుపై ఆకులన్నీ ఎండి వాలిపోయి తోటంతా కాలినట్లుగా మారిపోతుందన్నారు. పురుగు తీవ్రస్థాయిలో ఉన్నప్పుడు కాయలకు కూడా ఆశిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ డైరెక్టర్ ప్రసన్న, హార్టికల్చర్ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈవెన్ రైతులే కానీ వాళ్ళ తోట వాళ్ళే చేసుకుంటారు కదా, వాళ్ళకి ఏమన్నా అయినా ఈ సో దీనికి మనం ఏం తీసుకొని మాక్సిమం 2 హెక్టేర్స్ ఒక ఫార్మర్కి. సో ఇన్సూరెన్స్ స్కీమ్, ఒక నిమిషం, ఇన్సూరెన్స్ స్కీమ్ ఇది ఎలా అరేంజ్ చేసి దీనికోసం చేస్తాం. ఇది ఫిక్స్ అనే ప్రోగ్రామ్. పర్ హెక్టేర్కి 42,000 రూపాయలు వస్తుంది. అంటే డబ్బులు రాదు, డైరెక్ట్గా మనము మందులు, ఈ ఆర్గానిక్ మెన్యూరు, వేరే బద్దింకులు ఇలాంటివి ఇస్తాం. ఫస్ట్ ఇయర్ 21,000కి, నెక్స్ట్ ఇయర్ ఇంకొక 21,000కి ఒక హెక్టార్. R&R scheme మీకు తెలిసే ఉండాలి, స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఇంప్లిమెంట్, అది కోకోనట్ బోర్డు వాళ్ళ ద్వారా ఇంప్లిమెంట్ చేస్తారు. దీంట్లో మీకు పాత కొబ్బరి తోటల్లో ఏమైనా తెగులు వచ్చి పాత చెట్లు కాయలు ఇడుకుంటే దాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకునేదానికి స్కీమ్. సో దీంట్లో ఒక హెక్టేర్కి అంటే మీరు 32 చెట్లు తీయచ్చు. 32 ఒక చెట్టుకి మీరు కట్ చేసేటప్పుడు 1000 రూపాయలు వస్తుంది. తర్వాత మళ్ళీ దాన్ని కొత్తగా మొక్క నాటుకొని దాన్ని పెంచడానికి మిగిలిన 50 రూపాయలు నెక్స్ట్ దాన్ని మెయింటెనెన్స్ అని వస్తుంది.
పురుగుల విధానం ద్వారా దోమలు తగ్గించవచ్చు, కొన్ని కొన్ని వీటిని తగ్గించవచ్చు అని చెప్పారు. అలాగే ఇప్పుడు ఆ పురుగులు అందుబాటులో ఉండాలంటే మాది మేడం, మీరు అంబాజీపేట అన్నారు, ఏలూరు కోనసీమ ఎలాగో మా నెల్లూరుకి ఇందుకూరుపేట కూడా కోనసీమ లాంటిది. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ హార్టికల్చర్ మీదనే ఎక్కువ ఆధారపడి ఉన్నారు. ఇప్పుడంటే కొంచెం ఆక్వాకల్చర్ కూడా వచ్చింది. కానీ ఇంకా మా ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట అయితే ఏమి, మా కొత్తూరు, ఇందుకూరుపేట ఇదంతా ఎక్కువగా కొబ్బరి చెట్ల మీదనే ఆధారపడే రైతులు ఎక్కువ మేడం. అందుకని మొన్న రైతన్న మీకోసంలో మా మేడం గారు వచ్చినప్పుడు కూడా అనురాధ మేడం గారికి చెప్పడం జరిగింది.
అలాగే స్ప్రేయర్లు, పరిశుభ్రత నిజమే మేడం, పరిశుభ్రత పాటించాల్సిందే. ఇప్పుడున్న కూలీలు సదరంగా దొరకడం లేదు మేడం, ఇప్పుడు మ్యాన్ పవర్ తక్కువైంది. దయచేసి పరిశుభ్రంగా ఉండేదానికి కొన్ని మిషన్స్ వచ్చున్నాయి మేడం. మన ఆకుల్ని, మట్టల్ని ఇలాగ క్రష్ చేసి దాన్ని పౌడర్ రూపంలో మరొక సేంద్రియ ఎరువుగా తయారు చేసుకునే దానికి కొన్ని మిషన్స్ వచ్చున్నాయి. కానీ అవి అందుబాటులోకి తెచ్చే విధంగా మా హార్టికల్చర్ మేడంలో సబ్సిడీలో ఏదో ఒక రైతు దగ్గర ఉంది, ఇద్దరు రైతుల దగ్గర ఉంది అన్నట్టు కాదు మేడం. అవి మన నెల్లూరు జిల్లాలో కూడా ఎక్కడ అందుబాటులో లేవు. చాలా దూరం వెళ్ళి ఇద్దరు ముగ్గురు రైతులు కూడా తెచ్చుకోవడం జరిగింది. మాకు సబ్సిడీలో రైతులకు అందుబాటులో మన నెల్లూరు జిల్లాలో మన మండలంలో సొసైటీల ద్వారానో లేదంటే మీ హార్టికల్చర్ ద్వారా సొసైటీలకు ఇచ్చి మాకు అందుబాటులోకి తెచ్చి విరివిగా చాలామంది రైతులకు అందుబాటులోకి తెస్తే ఈ పరిశుభ్రత అనేది ముందు తోటల్లో ఇది చేసుకునేదానికి వీలుంటుంది మేడం. దాని గురించి కూడా కొంచెం దయచేసి మీరు ఆలోచించండి.
ఇప్పించుకోవడం కాదు, ఇక్కడ మన సబ్జెక్ట్ కాకూడదు.
ఎవరు దీనికి 2019 నుంచి మనం తెల్లదోమ ఇందుకూరుపేట మండలంలో
నువ్వు హార్టికల్చర్ కాదు, ఎన్ని సంవత్సరాలు హార్టికల్చర్ ఉంది ఇప్పుడు కాదు పెంచినప్పుడు దేనికి పలానా దానికి చెప్పండి.
ఈ మీటింగ్ పెట్టినందువల్ల మీకు
పనామా తీగలు
ఏం ఉపయోగం చెప్పండి.
ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని సంవత్సరాలు రైతుకి తీయకూడదు.
మీరే విన్నారు కదా, ఇప్పుడు సామూహికంగా చేయమన్నారు. సామూహికంగా చేయడానికి ప్రొడక్ట్ ఏది
రైతు ఈరోజు ఎంత ఆధారపడి ఎంత ఇబ్బంది పడతారు రైతులే కూడా. రైతు సహాయం చేయను నువ్వు, రైతు ఎందుకు చేయకూడదా?
అందుబాటులో ఉండాలి కదా. ప్రొడక్ట్ అందుబాటులో పురుగు, మిత్ర పురుగులు అందుబాటులో లేని సందర్భంలో
ఏముండే రైతుకి ఈరోజు ఒక వస్తువు ఉందా? ఒక్కటి లేదు. మేడం ఉంది,
మా 5 మండలాలు 7 మండలాలు కాదమ్మా. మీరు మీ గురించి కాదు, ఈరోజు మీటింగ్ పెట్టారు, మమ్మల్ని ఎందుకు పిలిచారు?
సరిపోతుంది.
తెల్లదోమ గురించి మమ్మల్ని దాని మీద మీరు అవేర్నెస్ చేయడానికి పిలిచారు. మరి మాకు మిత్ర పురుగులు ఏవి?
మేడంతో మాట్లాడి మేము తప్పకుండా కొద్ది రోజుల్లో ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ వేరే వాళ్ళు
4 ఇయర్స్ నుంచి మేడం, 4 ఇయర్స్ నుంచి పురుగుల కోసం ట్రై చేస్తూనే ఉన్నాం, ఇవ్వడం లే.
అంతకుముందు మాట్లాడతాను.
ఎగ్గిచ్చారు, అంబాజీపేటకు తీసుకొని వచ్చాం మేము.
అవును, మీరు తెచ్చారు.
అనూష మేడం ఫోన్ చేశాం, అక్కడ నాగయ్య గారు ఉన్నారు, కిరీటి గారు ఉన్నారు, మాకు అందరితో పరిచయం ఉన్నాయి. ఎవరు కూడా హెల్ప్ చేయట్లే. మేము చేసిన ప్రోడక్ట్ మా ఊరికే సరిపోతుంది అంటారు.
మీది కాదమ్మా, మీది
ఫంగల్ అయితే మామూలుగా
కొంచెం వెనక్కి.
శిలీంధ్రం అయితే అవైలబుల్ గా ఉంది అంబాజీపేటలో. మిత్ర పురుగులు లేవు. అవి ప్రొడక్షన్ చేయడానికి ఆల్రెడీ ఉన్న ఆర్డర్స్
అమ్మ ఎగ్గు తెచ్చాం.
సార్, నేను ఒకటి నేను చెప్పగలిగింది చెప్పాను కాబట్టి మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మా పై అధికారులకి నేను తీసుకెళ్తాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి కొత్తగా పంటలు వేస్తే పంటలకి సబ్సిడీలు ఇస్తారు, మిషనరీకి సబ్సిడీ ఇస్తారు. కానీ ఇందుకూరుపేటలో నేను కంప్లీట్ చేస్తాను. ఇక్కడ ఉండేది కొబ్బరి ఉంది, అరటి ఉంది. కొబ్బరిలో కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళు సబ్సిడీ ఇస్తారు. పోయిన సంవత్సరం వరకు 16,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 58,000 చేశారు. అదే విషయాన్ని నేను చాలాసార్లు కార్యక్రమాల్లో చెప్పున్నాను. అదొకటి. టిష్యూ కల్చరు ఖర్చేమో మీకు అవుతుంది, కానీ అరటిలో టిష్యూ కల్చర్ వేస్తే మాత్రమే మీకు సబ్సిడీ అనేది వర్తిస్తుంది. మీరేమో పిలకలు తెచ్చుకొని వేస్తున్నారు కాబట్టి ఆ విధంగా కూడా మీకు గవర్నమెంట్ తరపు నుండి సహాయం అందడం లేదు. నెక్స్ట్ మిషనరీ విషయానికి వస్తే గవర్నమెంట్ అందరి రైతులకి కామన్గా యూజ్ అయ్యే పవర్ స్ప్రేయర్, చిన్న ట్రాక్టర్, పవర్ వీడరు అనే మిషన్స్ మాత్రమే ఇస్తుంది. కానీ పర్టికులర్గా ఒక ఇందుకూరుపేట మండలంలో మాత్రమే ఆ పట్టలు చాపింగ్ అదే అలాంటివి high speed power sprayers requirement ఉంది. కానీ ఎక్కడ ఏ మండలంలో లేదు. కాబట్టి మీరు నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను తప్పకుండా అధికారులకి తెలియజేసి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను. అందువల్లే సో అన్ని మండలాలతో పోల్చుకుంటే ఈ మండలంలో ఉన్న ప్రాబ్లం డిఫరెంట్గా ఉంది. సో మీరు నాకు ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తేనే నేను పై అధికారులు చెప్పగలను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.